మార్కు సువార్త 6వ అధ్యాయము 14వ వచనము నుండి 29వ వచనం వరకు. ప్రభు పేరు ప్రసిద్ధికెక్కెను. హేరోదు రాజు అది వినెను. స్నాపకుడగు యోహాను మృతుల్లో నుండి లేచెను, అందువలననే ఇతని యందు అద్భుత శక్తులు కార్యరూపములు తాల్చుచున్నవి అని కొందరు, ఇతడు ఏలియా అని మరికొందరు, ఇతడు ప్రవక్తల్లో ఒకని వలె ఉన్నాడు అని ఇంకనూ కొందరు చెప్పుకొనుచుండరి. కాని అది విని హేరోదు, నేను శిరచ్ఛేదనము కావించిన యోహానే మృతుల్లో నుండి లేపబడెను అని పలికెను. తన తమ్ముడగు ఫిలిప్పు భార్య హేరోదియ నిమిత్తము హేరోదు యోహాను పట్టి బంధించి చెరసాలలో పడవేసెను. ఎలయన అతడు హేరోదియాను వివాహమాడి ఉండెను. అంతేకాక యోహాను, నీవు నీ సోదరుని భార్యను వివాహమాడట సరికాదు అని హేరోదును హెచ్చరించుండెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదర, నేటి సువార్తలో బప్తిస్మ యోహాను గారి యొక్క శిరచ్ఛేదనం గురించి మనం చదువుకున్నాం. బప్తిస్మ యోహాను గారు హేరోదు రాజును హెచ్చరించాడు. హేరోదు రాజు యొక్క నైతిక జీవితాన్ని గురించి తెలియచేసి ఉన్నాడు. హేరోదు తన సోదరుడైన ఫిలిప్ భార్యను వివాహం చేసుకున్నాడు. అది చట్టానికి వ్యతిరేకమని, అధర్మమని, అన్యాయమని, అవినీతికరమైన చర్య అని తెలియచేసి ఉన్నాడు. అందులకు హేరోదియా ఎంతో ఆగ్రహించింది. బప్తిస్మ యోహానును చంపటానికి ప్రయత్నం చేసింది, కానీ తనకు అవకాశం రాలేదు. హేరోదు రాజు యొక్క జన్మదినమ రోజున హేరోదియా కుమార్తె ఎంతో చక్కగా నృత్యము చేసింది. ఆ నృత్యము చూసి సంతోషపడిన హేరోదు ఆ బాలికకు మరి మాట ఇస్తున్నాడు, నీవు చక్కగా నృత్యము చేసి మమ్మల్ని అందరూ కూడా సంతోషపెట్టావు, కాబట్టి నీవు ఒక వరము కోరుకో, నువ్వు ఏది అడిగినా నేను ఇస్తాను, చివరికి నా రాజ్యములో సగభాగం అడిగినా నేను ఇస్తాను అని తెలియచేసినప్పుడు ఆ బాలిక తన తల్లి అయిన హేరోదియా వద్దకు వెళ్ళింది. హేరోదియా తెలియజేస్తుంది, నీవు వెళ్ళి యోహాను శిరస్సును కోరుకో అన్నప్పుడు ఆమె వచ్చి హేరోదు వద్దకు వచ్చి తెలియచేస్తుంది, నాకు ఈ సమయంలోనే స్నాపకుడు యొక్క యోహాను యొక్క శిరస్సు కావాలన్నప్పుడు హేరోదు రాజు భటులను పంపించి యోహానును చంపించి యోహాను యొక్క శిరస్సును తీసుకొచ్చి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, బప్తిస్మ యోహాను గారు క్రీస్తు కొరకు త్యాగం చేశాడు, క్రీస్తు కొరకు హింసలు అనుభవించాడు, క్రీస్తు కొరకు వేద సాక్ష్య మరణం అనుభవించాడు. ప్రియా సహోదరి సహోదర, బప్తిస్మ యోహాను గారు క్రీస్తు యొక్క మార్గాన్ని సిద్ధం చేయటానికి వచ్చాడు. ఈ భూలోకములో ఉన్న ప్రజలను ప్రభు చెంతకు మరణించాడు.
ప్రజలకు ప్రభును చూపించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ క్రమంలో తాను ఎదుర్కొన్న ఇబ్బందులను, ఇక్కట్లను ఎంతో ధైర్యముతో తట్టుకోగలిగాడు. మనం కూడా మన జీవితంలో క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించటానికి ముందుకు రావాలి. క్రైస్తవ జీవితం అంటే మరి పూల బాట కాదు. క్రైస్తవ జీవితం అంటే ముళ్ల బాట అని మనం గుర్తించుకోవాలి. క్రైస్తవ జీవితం అంటే క్రీస్తుని ప్రేమించటం, క్రీస్తుని ప్రేమించటం అంటే క్రీస్తు కొరకు త్యాగాలు చేయటం అని మనము గుర్తించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మనము క్రీస్తుని అనుసరిస్తున్నాం. మరి క్రీస్తు మన కొరకు సిలువలో రక్తం చిందించాడు. క్రీస్తు మన కొరకు మరణించాడు. మనము ఆయన కొరకు జీవించటానికి సిద్ధంగా ఉన్నామా? క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క ప్రేమ కొరకు త్యాగం చేయటానికి ముందుకు వస్తున్నామని ఒకసారి మనందరూ కూడా పరిశీలించుకోవాలి. ప్రియా సహోదరి సహోదర, ప్రభు చెబుతున్నాడు అష్టభాగ్యాల్లో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు: నా నిమిత్తము మీరు అవమానింపబడినప్పుడు, హింసింపబడినప్పుడు, నిందింపబడినప్పుడు మీరు ధన్యులు, మీరు పరలోకములో గొప్ప బహుమానం పొందుకుంటారు అని తెలియజేస్తున్నాడు. అవును, క్రీస్తు కొరకు నిందలు భరించినప్పుడు, అవమానాలు భరించినప్పుడు, హింసలు అనుభవించినప్పుడు తప్పకుండా క్రీస్తు మనకు గొప్ప బహుమానాన్ని దయచేస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున బప్తిస్మ యోహాను గారి యొక్క శిరచ్ఛేదనం గురించి మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. బప్తిస్మ యోహాను గారు నీ యొక్క కుమారుని బాటను సిద్ధం చేయటానికి ఈ లోకానికి వచ్చి తానెంతో త్యాగం చేసి ఉన్నాడు. కఠోరమైన జీవితాన్ని జీవించి ఉన్నాడు. చివరికి తాను వేద సాక్ష్య మరణం పొందుకుంటున్నాడు. ప్రభువా, మేము కూడా క్రీస్తు అనుచరులుగా మరి నీ కొరకు త్యాగాలు చేసే భాగ్యాన్ని దయచేయండి. త్యాగాలు చేయటానికి కావలసిన ధైర్య సాహసాలను ప్రసాదించమని కూడా వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. మమ్మల్ని అందరినీ దీవించండి. మాకు నీ కృపావరములు అనుగ్రహములు కుమ్మరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.